చల్లచల్లగా జల్లులు పడుతూ మృగశిర కార్తె అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ మృగశిర కార్తెలో మనం బజ్జీలు అనేది కంపల్సరీ తినాలి. ఎందుకంటే సైంటిఫిక్గా ఒక రీజన్ కూడా ఉంది. పచ్చిమిర్చి మనకి చాలా రకాల సి విటమిన్ అయితే ఉంటుంది. చాలా రకాల రోగాలను నిరోధించడానికి మనకి సి విటమిన్ చాలా ఉపయోగపడుతుంది. దానితో పాటు పచ్చిమిర్చి తినడం వల్ల మనకి చాలా ఉపయోగాలు అయితే జీర్ణకోశ సంబంధించిన వ్యాధులు రాకుండా కాపాడుతుంది అనమాట. అందుకని మృగశిర కార్తెలో కంపల్సరీ చిరుజల్లులు పడిన తర్వాత మిర్చి బజ్జి అయితే తినాలి. తింటే మంచి కిక్ వస్తుందో పాటు మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. మన పెద్దలు ఏది చెప్పినా కానీ సైంటిఫిక్గా రీజన్ ఉంటుందని చెప్తారనమాట. ఇప్పుడు ముందుగా మనం మిర్చి బజ్జి తయారు చేసుకోవడం అలాగ చూసేద్దాం. మిర్చీలు కట్ చేసేసుకున్నాము. తర్వాత కొంచెం వాము, ఉప్పు, శనగపిండి వేసేసి నూరేసుకుని ఆ మిర్చిలో ఘాట్లు పెట్టేసుకుని చక్క దానిలో పెట్టేసుకుని శనగపిండిలో కొంచెం సోడా వేసేసుకుని కారం, ఉప్పు, జీలకర్ర పొడి వేసేసుకుని చక్కగా కలిపేసుకుని ఇలా డీప్ ఫ్రై చేసేసుకున్నారంటే సూపర్గా ఏమీ ఏమీగా బజ్జీలు అనేవి రెడీ అయిపోతాయి. వీటిని ఇలాగైనా తినేయచ్చు, లేదంటే ఇలా కట్ చేసుకుని ఉప్పు, కొంచెం అంత పచ్చిమిర్చి, కొంచెం కారం వేసుకుని కొత్తిమీర, ఉల్లిపాయ, నిమ్మకాయ వేసేసుకుని ఇలాగ పెట్టేసుకుని చక్కగా డిలీషియస్గా డిష్ అనేది రెడీ చేసేసుకుని తింటే ఈ వర్షానికి, ఈ చల్లదనానికి ఆ ఉల్లిపాయ, కొత్తిమీర ఫ్లేవరు, కారం, ఉప్పు, పులుపు ఫ్లేవర్ తగులుతూ బనారాలన్నీ చాలా మనకి జూమని మంచి కిక్ అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కంపల్సరీ వెళ్ళేటప్పుడు ఒక లైక్ అయితే ఉండి. Thank you for watching.